రాజ్‌భవన్‌లో హెల్మెట్ దొంగ రచ్చ ఎవరు చూడలేదా? లాస్ట్ సమ్మర్ అనుకుంటా తెలంగాణ పోలీసులు ప్రజలకు ఒక హెచ్చరిక జారీ చేశారు. ఊళ్ళకు వెళ్లే వాళ్ళు వాళ్ళు ఇళ్లకు సీసీటీవీలు అమర్చుకోవాలని. దీనివల్ల దొంగల భయం ఉండదని, ఇన్ కేస్ దొంగతనం జరిగినా దొంగలను గుర్తించడానికి సులువుగా ఉంటుందని ఒక ఫ్రీ సజెషన్ ఇచ్చారు. అరే మా పోలీసులు మా కోసం చెప్తున్నారు అని చాలామంది అలానే చేశారు. ఒక మామూలు ఇంటికే భద్రతలు తీసుకోమని సలహాలు ఇస్తుంటే రాష్ట్రాన్ని ఇంకా సూపర్గా సేవ్ చేసేస్తారు అనుకుంటారంతా. రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య సమాచారం ఉండే రాజ్‌భవన్‌లో దొంగతనం జరిగింది. షాక్ అవ్వకండి, దొంగతనమే జరిగింది. అక్కడ ఏమైనా బంగారం, వజ్రాలు, కోట్లు ఉన్నాయా? లేదు. అంతకన్నా విలువైనది మన రాష్ట్ర భద్రతకు సంబంధించిన సమాచారం. ఆగండి ఆగండి, భద్రతా సమాచారం అనగానే మన సమాచారాన్ని పాకిస్తాన్కి చేరవేసిన జ్యోతి గుర్తొచ్చిందా? ఓకే, ఇది కూడా అలాంటిదే అనుకోండి, బట్ అంత డేంజరస్ అయితే కాదేమో ప్రస్తుతానికి. ఈరోజు ఈ విషయాన్ని క్లియర్గా, షార్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హలో, హాయ్, నమస్తే, నేను మీ Dev. Welcome back to point blank with Dev. May పద్నాలుగు రాత్రి రాజ్భవన్ పరిధిలోని సుధర్మ భవన్లో అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ప్రాంతంలో మొదటి అంతస్తులోకున్న గదిలోకి వెళ్లిన దొంగ నాలుగు హార్డ్ డిస్క్లను దొంగిలించాడు. CCTV ఫుటేజ్లను పరిశీలించిన పోలీసులు ఆల్రెడీ సస్పెండ్ అయిన ఉద్యోగి శ్రీనివాస్ ఈ దొంగతనం చేశాడని అతని పంజగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. శ్రీనివాస్ గతంలో కూడా ఒక మహిళను వేధించిన కేసులో అరెస్ట్ కూడా అయ్యాడు. అయితే ఈ హార్డ్ డిస్క్లలో రాజ్భవన్కు సంబంధించిన కీలక వ్యవహారాలు, రిపోర్ట్లు, ఫైళ్లు ఉన్నాయని సమాచారం. ఈ చోరీపై మే ఇరవై తేదీన పోలీసులకు ఫిర్యాదు చేశారు. దొంగతనం చేయడానికి కారణం ఏంటంటున్నారంటే అక్కడ పనిచేసే మహిళా ఉద్యోగి ఫోటోలను మార్ఫింగ్ చేయడమే అని. ఇక్కడ డౌట్ ఏంటంటే సస్పెండ్ అయిన శ్రీనివాస్ హెల్మెట్తో లోనికి వెళ్ళిన భద్రతా సిబ్బంది ఎందుకు గుర్తించలేదు? గుర్తించలేదా లేక మనవాడే అని వదిలేశారా? ఈ ఘటనతో రాజ్భవన్లో భద్రతా లోపాలపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఒక వ్యక్తి హెల్మెట్ వేసుకుని వచ్చి హార్డ్ డిస్క్లను తీసుకెళ్లాడంటే అక్కడ భద్రత ఎలా ఉంది? ఆ ప్రాంతం గవర్నర్ నివాసం, అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండాల్సిన చోటు. ఈ దొంగతనం కాకుండా వేరే ఏదైనా జరిగి ఉంటే అప్పుడు బాధ్యత ఎవరు తీసుకునేవాళ్ళు? ప్రస్తుతానికి రాష్ట్రంలో మిస్ వరల్డ్ వంటి పెద్ద అకేషన్కి ఆతిథ్యం ఇచ్చాం. ఇలాంటి ఈ టైంలో ఈ ఘటన జరగడం రాష్ట్ర పరువేం కావాలి. అన్ని కెమెరాలు, అంత పెద్ద గేట్లు, హై సెక్యూరిటీ ఉన్న ఈ స్థాయిలోనే ఇలాంటి ఘటన జరిగితే మనం ఎక్కడికి వెళ్ళాలి? నాకు మాత్రం ఇది సినిమా స్క్రిప్ట్ లానే ఉందండి. సీరియస్గా సినిమా స్క్రిప్ట్ కూడా ఇంత కామెడీగా ఉండదేమో. ఇప్పటికైనా పోలీసులు, అధికారులు వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్గా చేస్తే బాగుంటుందని ప్రజల అభిలాష. జై తెలంగాణ, జై భారత్. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe. మరో విషయంతో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, నేను మీ దేవ్.